గౌతు లచ్చన్న గారు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు రాష్ట్రంలో. అప్పట్లో విలువైన రాజకీయాలు, అవినీతికి తావులేని రాజకీయాలు చేసేవారు అప్పట్లో నాయకులందరూ కూడా. అటువంటి అన్ని కూడా ఇప్పుడు మృగ్యమైపోయినాయి. మళ్ళీ లచ్చన్న గారు లాంటి వాళ్ళు, అటువంటి నాయకులు మళ్ళీ రావాలి, రాజకీయాలు కలుషితమైన రాజకీయాలని ప్రక్షాళన చేయాలని చెప్తూ ఆయన జీవితకాలంలో ఆయన అణగారిన వర్గాల కోసం, అదేవిధంగా స్వచ్ఛత కూడిన రాజకీయాల కోసం నిరంతరం శ్రమించారు. ఆయన వర్ధంతి రోజుని నా నివాళులు అర్పించుకుంటున్నాను.
ఈరోజు రాజమహేంద్రవరంలో స్థానిక వై జంక్షన్లో sardhar gowthu lachhanna గారి వర్ధంతి కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ముందుగా వారికి మా ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటున్నాం. గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి జయంతి వర్ధంతి కార్యక్రమాల్ని ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అందరికీ తెలుసు, sardhar gowthu lachhanna గారు ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు, స్వాతంత్ర సమరంలో జైలుకు వెళ్ళినటువంటి వ్యక్తి. అలాగే స్వాతంత్రం సిద్ధించిన తరువాత రైతుల సమస్యల మీద రాజీ లేని పోరాటం చేసి రైతు బాంధవుడిగా కూడా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అలాగే తాను జన్మించినటువంటి గీత కులాల సంక్షేమం కోసం వాళ్ళందరినీ కూడా విడివిడిగా ఉన్నటువంటి గీత కులాలన్నింటినీ ఒక తాటి మీద తీసుకొచ్చి వారి అభ్యున్నతి కోసం కూడా విశేష కృషి చేసినటువంటి వ్యక్తి శ్రీ sardhar gowthu lachhanna గారు. ఆ రకంగా సమాజంలో ఎవరైతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో అటువంటి వర్గాల యొక్క అభ్యున్నతి కోసం రాజీ లేని పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ sardhar gowthu lachhanna గారు. వారు ఆ రోజున కల్లుగీత కార్మికుల విషయంలో కూడా స్పందించి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ధైర్యంగా ప్రశ్నించి వారి యొక్క అభ్యున్నతి కోసం పాటుపడడం జరిగింది. రీసెంట్గా కూటమి ప్రభుత్వం కూడా కల్లుగీత కుటుంబాలకు సంబంధించి మరి ఈ వైన్ షాప్స్లో కొంత పర్సంటేజ్ అనేది ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఒక్క చర్య ద్వారా మాత్రమే కల్లుగీత కుటుంబాలకు న్యాయం జరగదని చెప్పేసి మేము అందరం కూడా భావిస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ ఈ చీప్ లిక్కర్ వలన చాలా కుటుంబాలు రోడ్డున పడుతున్నటువంటి పరిస్థితుల్లో కళ్ళు ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఏదైతే గౌతు లచ్చన్న గారు కళ్ళు గురించి ఎంతో ఉద్యమాలు చేశారో ఆనాటి ప్రభుత్వం కూడా ఆ చిన్న విషయం గురించి కూడా పడిపోయిన పరిస్థితి. ప్రకాశం పంతులు గారు గవర్నమెంట్ కూడా ఆ రోజు తీసుకున్న ఒక నిర్ణయాన్ని ఆయన వ్యతిరేకించి ప్రభుత్వం కూడా తలకిందులైనటువంటి పరిస్థితి. సో కళ్ళు మీద రాష్ట్ర ప్రభుత్వం సరైన ఆలోచన చేసి ఒక మంచి విధి విధానాలను రూపొందించి sardhar gowthu lachhanna గారి ఆశయాల్ని మరి పరిరక్షించాలి, కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you. Johar sardhar gowthu lachhanna గారు, జోహార్.
sardhar gowthu lachhanna గారు వర్ధంతి సందర్భంగా ఈవేళ పెద్దలందరూ కూడా కులాలకు అతీతంగా మరి ఇక్కడ హాజరయ్యి ఘనమైన పార్టీలకు కూడా అతీతంగా కూడా నివాళులు అర్పించడానికి పెద్దలందరూ వచ్చినందుకు ముందుగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను. sardhar gowthu lachhanna గారు వెనకబడిన కులాల కోసం నిత్యం పోరాటం చేసిన గొప్ప వీరుడని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ గీత కులాల్లో గౌడ, శెట్టిబలిజ, ఈడిగ, శ్రీశయన యాత ఈ కులంలో పుట్టాను గనక నా జాతికి అన్నం లేకుండా చేశారని చెప్పేసి మద్యంతో పాటు కళ్ళును కూడా నిషేధిస్తే నా కులానికి అన్నం లేకుండా చేస్తారా మీరు అని చెప్పేసి నిరాహార దీక్షలో కూర్చుని అలా కళ్ళలను సృష్టించాడు ఆయన. విపరీతమైన జనం వస్తే ఈ జనసేకరణ తట్టుకోలేక ఈయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేటప్పటికి తన భార్య గుంటూరులో నిరాహార దీక్షలో కూర్చుని దగ్గర దగ్గర 60-70 వేల మంది జనాభాతో నిరాహార దీక్షలో కూర్చుండేటప్పటికి గవర్నమెంట్ దిగొచ్చింది. ఏంటమ్మా మీ డిమాండ్ అంటే ఎందుకు అరెస్ట్ చేశారన్న దాని మీద మాకు కారణం కావాలి. మాకు అంత గొప్ప వ్యక్తిని కుటుంబాలు విడిచిపెట్టి ఈ పేద కులాల కోసం పోరాటం చేసే వ్యక్తికి ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేశారో మాకు సమాధానం చెప్పాలనేది అమ్మ ఇవన్నీ వద్దని విడిచిపెట్టేస్తాం, మీరు నిరాహార దీక్ష నుంచి విరమించుకోండి అని చెప్పి బతిమెళ్తే అప్పుడు లక్షణ గారు వచ్చిన తర్వాత మీరు కళ్ళుని ఏ కారణంతో అన్న దాని మీద మాకు సమాధానం చెప్పాలనేటప్పటికి వాళ్ళు ఆల్కహాల్ ఉన్నది, నిషా పదార్థం ఉంది కదా అన్న దాని మీదే మేము చేసాం, కానీ అంతకంటే మీ కులానికి కానీ మీ వృత్తికి కానీ మీ వ్యతిరేకం కాదు అని కొంతవరకు తగ్గేటప్పటికి విషయాన్ని చెప్తున్నాను, అర్థం చేసుకోండి. కళ్ళు అన్నది ఒక భూమిలోంచి ఒక అమృత భాండం, ఇది ఒక చెట్టులోంచి పుట్టిన పదార్థం. ఇది రొట్టెల్లో కానివ్వండి, తాటి బెల్లం కానివ్వండి, మరి ఇలాంటివన్నీ కూడా తయారయ్యే పదార్థం ఇది. తాటి బెల్లం అన్నది బాలంతరాలు కూడా పెడతా ఉంటారు. అలాగే మరి కళ్ళు వల్ల కూడా జాండీస్ కూడా తగ్గే అవకాశాలు చాలా ఎక్కువ ఈత కళ్ళలో కూడా. ఇలాంటివన్నీ నిరూపణ చేసి మళ్ళీ లక్షలాది మందికి మహానుభావుడు ఈవేళ మళ్ళీ అన్నం చేసి తిరిగి అన్నం పెట్టించిన గొప్ప వ్యక్తి అని చెప్పేసి సందర్భంగా మరి అన్ని కులాల్లో కూడా లక్షణ అనే పదం తప్పించి ఎప్పుడు కూడా లక్షణ గారు అన్న పదం ఎక్కడా మేము వినలేదు. అగ్ర కులాలందరూ కూడా చాలా గౌరవించిన గొప్ప వ్యక్తి. ఇలాంటి వ్యక్తి మా గీత కులాల్లో పుట్టడం మా అదృష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
నా పేరు సూరంపూడి శ్రీహరి, తూర్పుగోదావరి జిల్లా గౌడ శెట్టిబలిజ సంఘం అధికార ప్రతినిధి. శ్రీ sardhar gowthu lachhanna గారు ఉమ్మడి రాష్ట్రం అంటే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ తిరగకుండా 1947 నుంచి 3 టర్మ్ల చైర్మన్గా, ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేశారు. ఒకే ఇద్దరికిద్దరికి వచ్చింది sardhar gowthu lachhanna గారికి సర్దార్ అనే బిరుదు. 1990లో కాకినాడ టౌన్లో శ్రీ sardhar gowthu lachhanna గారు విగ్రహావిష్కరణ చేశారు. అప్పుడు గౌతమ్ శివాజీ గారు, అప్పుడు ముళ్ళపూడి కేంద్ర మంత్రి ముళ్ళపూడి పల్వరాజు గారి చేతి మీద ఓపెన్ చేశాం జిల్లాలోని. అప్పటి నుంచి నాకు గౌతు లచ్చన్న గారు అంటే గౌరవం ఆపేది. గౌతు శిరీష గారు కానీ, గౌతు లక్ష్మణరావు గారు కానీ 2 టర్ములు ఎమ్మెల్యే చేశారు. ఆయనతో కూడా తిరిగాం. ఇది 2001లో గౌతు విగ్రహం రాజమండ్రి స్థాపించి ఇక్కడ పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా రెడ్డిరాజు గారు కానీ, బుట్టిజేని గారు కానీ, మేము కానీ, రెడ్డి మల్లేశ్వరరావు కానీ ప్రతి సంవత్సరం జయంతి చేస్తాం. పుట్టినరోజులు కూడా బ్రహ్మాండంగా చేస్తాం. పుట్టినరోజు ఆగస్టు 19వ తారీఖున వచ్చింది, 16 వచ్చింది. అప్పుడు చీరల పంపిణీ కూడా చేస్తామండి. పేద ప్రజలు కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాం. sardhar gowthu lachhanna గారికి మా సంఘానికి కుల పెద్ద మంచి వ్యక్తి. ఆయనతో మేము అడుగుజాడల్లో నడిచామండి. ఇట్లు సూరంపూడి శ్రీహరి.
నా పేరు దంగేటి సత్యబాబు అండి. మాది ఏజెన్సీ ప్రాంతం, గౌడ శెట్టిబలిజ రాష్ట్ర నాయకులు. అలాగే నేను ప్రస్తుతం ఇక్కడ నాయకులతో నాకు సత్సంబంధాలనే పూర్వం నుంచి కూడా ఎప్పుడైనా గౌతు లచ్చన్న గారు కానీ, జ్యోతిరావు పూలే కానీ, మా ప్రముఖులు అందరూ కూడా ఆ వర్ధంతులు జయంతికి ఖచ్చితంగా హాజరవుతుంటాను. నేను బీసీ సంఘానికి ఎక్కువ బాగా మా ప్రముఖులతో కలిసి కార్యక్రమాలు చేయడం జరుగుతుంటది. మేము పూర్వం ఏజెన్సీ ప్రాంతంలో ఉండటం వల్ల ఇక్కడ కూడా మా బీసీ నాయకులు చాలా మంది ఉన్నారు. వారు బడుగు బలహీన వర్గాలు, వారందరికీ కూడా ఈ నాయకులందరూ కూడా మాకు ఆశాజ్యోతిగా మేము అనుకుంటాం. ఆ రోజుల్లో అలా చేపట్టి ఈ రోజు మేము ఎలా ఉన్నామని చెప్పి అనుకుంటాను నేను. ఇలా ఉండగల కారణం ఏంటంటే ఒక sardhar gowthu lachhanna గారు, అలాగే జ్యోతిరావు పూలే గారు, వీరందరి కలయికతోనే ఈ బీసీలంతా ఈ రోజు ఎలా ఉన్నాం కనుకనే వారందరికీ కూడా నా నివాళులు నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు మనం sardhar gowthu lachhanna గారు వర్ధంతి కార్యక్రమం జరుపుకున్నాం. మరి ఇక్కడ కులాలకు, మతాలకి, వర్గాలకి అతీతంగా జరుపుకునే ఇది ఒక మహత్తరమైన పండుగగా మనం భావించాలి. మరి ఇలాగా అందరూ కూడా కలిసి ఒకే వేదికను పంచుకుంటే అందరూ ఆనందిస్తారని చెప్పి నేను ఇవాళ ఈ వర్ధంతి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి మరిన్ని కార్యక్రమాల్లో మనం అంతా కలిసి పనిచేయడానికి సంసిద్ధంగా ఉంటామని చెప్పి ప్రార్థిస్తున్నాను.
నమస్కారం.
ఈరోజు sardhar gowthu lachhanna గారి 135వ వర్ధంతి నాడు రాజమండ్రిలో వై జంక్షన్లో ఘనంగా బీసీ సోదరులు చేపట్టిన కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ ఇక్కడ హాజరవడం జరిగింది. మేము గతంలో కాపు జేఏసీ ద్వారా రిజర్వేషన్ ఉద్యమం చేసినప్పుడు అప్పుడు బీసీలకు ఇబ్బంది లేకుండా మాకు రిజర్వేషన్ కేటాయించండి అని చెప్పి మేము అడగడం జరిగింది. అప్పుడు ప్రభుత్వాల వారు బీసీలకు అభ్యంతరం, గతంలో బీసీ వారు కోర్టులో కేసు వేయడం, సెక్షన్ 30 జీవో 30 ఆపేయడం, నిలుపుదల చేయడం జరిగింది. అవి కాకుండా ముద్రగడ పద్మనాభం గారి ద్వారా ఉద్యమం చేసినప్పుడు బీసీలకు ఇబ్బంది లేకుండా మాకు సెపరేట్గా మాకు రిజర్వేషన్ కేటాయించమని అడగడం జరిగింది. ఆ సందర్భంలో బీసీ సోదరులు ఎవరూ కూడా ఇబ్బంది పడకుండా వారందరినీ కూడా మేము ఐక్యత కోసం వారందరినీ కలిసి వారి సపోర్ట్ మేము అడగడం కూడా ఆ రోజు జరిగినప్పుడు బీసీ సోదరులు అందరూ కూడా సహృద్భావంతో వారందరూ కూడా మాకు మద్దతు తెలియపరిచి కాపులకి బీసీలకు ఇబ్బంది లేకుండా కాపుకు రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా మాకు అభ్యంతరం లేదని చెప్పి అప్పుడు బీసీ నాయకులందరూ కూడా నిర్విఘ్నంగా తెలియపరచడం ద్వారా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు 5% రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అందువల్ల sardhar gowthu lachhanna గారు ఆనాడు ఇచ్చిన ఐక్యత పిలుపు కోసం ఈ రోజు ఇప్పటి వరకు కూడా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ కాపు బీసీ సోదరులు అందరూ మిగిలిన కులాలతో కలిపి ఐక్యంగా ముందుకు వెళ్తా ఉన్నాము. ఆ ఐక్యతతోనే బీసీ రిజర్వేషన్ 5% కూడా సాధించడం జరిగింది. అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కొనసాగిస్తారని చెప్పి కోరుకుంటా ఉన్నాం. తద్వారా బీసీ కాపు ఐక్యత ఎప్పుడూ కూడా రాజమండ్రి, తూర్పు గోదావరి జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా అన్ని చోట్ల కాపు బలిజ ఒంటరిగా ఉన్న చోట గౌడ, యాట, శ్రీశైన ఇటువంటి కులాల అన్నిటితో కూడా మేము కలిసిమెలిసి వెళ్తా ఉండడం జరిగింది. ఆ ఐక్యతతోనే ఈ రోజు గౌతు లచ్చన్న గారికి మా నివాళి అర్పించడం కోసం వచ్చాం.
ఈరోజు గౌతు లచ్చన్న గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఏదో విగ్రహ ప్రతిష్టాపనలో కోశాధికారిగా నేను చేసి విగ్రహ ప్రతిష్టాపనకి పాటుపడ్డాం. మరి ఆయనకి ఈ రోజున నివాళులు అర్పిస్తున్నాం. ఆయనతోటి నాకు ఒక చిన్న అనుభవం ఉంది గౌతు లచ్చన్న గారితో. నా స్కూల్ డేస్లోనూ, అంటే 9th class, 10th class, 8th class ఆ సమయంలో విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అనే కార్యక్రమం ఒక యాజిటేషన్ జరుగుతుండేది. ఆ యాజిటేషన్లో ఆర్ట్స్ కాలేజీ స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళు బాయ్కాట్ చేసి విశాఖ ఉక్కు కోసం చాలా ప్రయత్నం చేసేవారు. ఆ వరవడిలో స్కూల్స్ అన్నీ కట్టించేసేవారు. కట్టించేసే సమయంలో ఇది ఏంటి అని మేము తెలుసుకునే టైంలో విశాఖ ఉక్కు ఆంధ్రులకు అని నినాదం ఒకటే చేసేవాళ్ళం. ఆ సమయంలో ఒక రోజుని వీరి గురించి స్టడీ చేస్తే మన ఆంధ్రప్రదేశ్లో ఇందిరాగాంధీ పార్లమెంట్లో మన విశాఖ పరిశ్రమను నెలకొల్పడానికి మన ఎవరో లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చినటువంటి తీర్మానాన్ని ఆవిడ ఎప్పుడూ చేయకపోవడం వల్ల గొడవలు జరగడం మొదలెట్టింది. ఆ గొడవల్లో ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా ఉంది. 62 మంది ఎమ్మెల్యేలు, ఆపోజిట్లో ఉన్న ఎమ్మెల్యేలు రాజీనామా చేసి చాలా గొడవ చేసి విశాఖ ఉక్కు కావాలి, ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో కావాలని పెద్ద అజిటేషన్లో మూమెంట్లో ఒక రోజు మమ్మల్ని ఆర్ట్స్ కాలేజీ స్టూడెంట్స్ వచ్చి క్లోజ్ చేసినప్పుడు మేము అందరం కూడా పుస్తకాలు అక్కడ వదిలేసి బయలుదేరి ప్రయాణం చేసి మన మూడు లాంతర స్తంభం, అప్పుడు మూడు లాంతర స్తంభం అని దేవి చౌక్ సెంటర్లో ఉన్నప్పుడు వస్తే ఏంట్రా అంటే అపోజిషన్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ 62 మంది రాజీనామా చేశారు, మీరు congress లో ఉన్న వాళ్ళు రాజీనామా చేసి మన ఈ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్, విజయవాడ ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ప్రాంతం వాళ్ళు చేసి విశాఖ ఉక్కు కర్మాగారం రావడానికి మీరందరూ తోడ్పడాలని చెప్పేసి పెద్ద అజిటేషన్లో బత్తుల శెట్టి గారు, అంటే బత్తుల మల్లికార్జునరావు గారు, మన టెంట్ హౌస్ ఉండేది రాజేంద్ర, ఇప్పుడు ప్రెసిడెంట్ రాజేశ్వరరావు గారు, దాంట్లో అక్కడ అవి ఇవి ఇచ్చి కొట్టమని మాకు ఉద్రేకం కల్పిస్తే తగలబెట్టడం కూడా జరిగింది. ఆ రోజు దాన్ని తగలబెట్టేటప్పుడు ఫైర్ ఓపెన్ చేశారు. ఫైర్ ఓపెన్ చేస్తే తమ ఇంటి పేరు ఆవుల సామూర్తి ఏదో లక్షవారిపేటలో డెడ్ అయ్యాడు. షార్ట్ ఈ ఫైరింగ్ అక్కడ ఓపెన్ అక్కడ తగిలి చనిపోవడం జరిగింది. దాంట్లో ప్రత్యేకమైన పాత్ర గౌతు లచ్చన్న గారిది ఉంది. ఎందుకంటే ఆయన ఇండిపెండెంట్ గా ఎమ్మెల్యేగా నెగ్గి తేనెట్టి విశ్వనాథం కూడా వీనికి బాగా సహచరుడిగా ఉండేవాడు. వీళ్ళిద్దరూ కలిపి నాకు ఆ ఘట్టం ఒకటి బాగా గుర్తుంది. ఆ విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు దాంట్లో తేనెట్టి విశ్వనాథం గారు, sardhar gowthu lachhanna గారు వాళ్ళు ఇండిపెండెంట్ గా ఉండి, అంటే అపోజిషన్ లో పార్టీలో ఉన్న వాళ్ళు 62 మంది చేశారు, 32 మంది చచ్చిపోయారు. దాంట్లో మన రాజమండ్రిలో మన దేవి చౌక్ దగ్గర చచ్చిపోయిన ఆయన ఆవుల సామూర్తి అనుకుంటున్నాను, పేరు గుర్తులేదు, బహుశా ఇది 70s లో జరిగిన విషయం. ఇది 70, 71లో ఇందిరాగాంధీ రావడం, ఇక్కడ శంకుస్థాపన చేయడం, అప్పుడు మేము అచీవ్మెంట్ చేసాం. ఆ దాంట్లో కూడా నాకు ఒక వీనితోటి ఉన్న పరిచయం ఈ రోజున మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అప్పుడు నాకు తెలుసు గౌతు లచ్చన్న గారు, sardhar gowthu lachhanna గారు అంటే తెన్నేటి విశ్వనాథం గారు ఇక్కడ రావడం, ఈ యాజిటేషన్ లో పాల్గొనడం, అప్పటి నుంచి కూడా నాకు వీరితోటి నాకు ఒక స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి పరిచయం, ఈయన యొక్క పేరు నాకు గుర్తుంది. ఆ విధంగా నేను వీరిని అప్పటి నుంచి కూడా గుర్తున్నాను. ఈ విగ్రహ ప్రతిష్టాపనలో అదే ఉద్యమంతో నేను కార్యదర్శిగా రెడ్డిమణి గారు, రెడ్డిరాజు గారు ఆధ్వర్యంలో, మా సంఘం సభ్యులందరూ ఆధ్వర్యంలో కోశాధికారిగా ఉండి 2012లో ఈ విగ్రహ ప్రతిష్టాపనకు నేను తోడ్పడ్డానని ఈ రోజుని వర్ధంతి రోజున మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.